బీడీ కార్మికులు దేశవ్యాప్తంగా సుమారు కోటిన్నర మంది పరిశ్రమపై ఆధారపడి బతుకుతున్నారు. ప్రత్యక్షంగా, పరోక్షంగా ఏదైతే కోటిన్నర మంది బతుకుతున్న పరిస్థితిలో బీడీ పరిశ్రమకు సంబంధించి ప్రభుత్వ పరంగా ఎలాంటి సహకారం కూడా లేదు. అయినప్పటికీ ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నాయంటే ఈ ఉపాధిని ఊడగొట్టేటందుకు గాను కోట్పా చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం తెచ్చింది. దానివల్ల బీడీ కంపెనీలు మూతపడే స్థితి వస్తున్నది. మెల్లమెల్లగా కంపెనీలలో పని పోతుంది, పని రోజులు తగ్గుతున్నాయి, పని యొక్క పరిణామం తగ్గుతుంది, పరిమాణం తగ్గుతుంది. అట్లా దాని క్వాంటిటీ తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది, పని దినాలు తగ్గుతున్నాయి, వాళ్ళకి పేమెంట్స్ రావడం కష్టమవుతుంది, మార్కెట్లో బీడీ అమ్ముడు పోవడం కష్టమవుతుంది. ఎందుకంటే బీడీ కట్ట మీద పెద్దగా పెట్టాలట డేంజర్ గుర్తు, కంపెనీ పేరు చిన్నగా, ట్రేడ్ మార్క్ చిన్నగా అట్లా పెట్టడం వల్ల అమ్ముడు పోవడం కష్టమవుతుంది. అంతేకాకుండా బీడీ కార్మికులకు ఉన్నటువంటి బోనస్, పిఎఫ్ వీటన్ని విషయాలు సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు కూడా పరిష్కారం చేసుకోవాల్సి ఉంది. బీడీ పరిశ్రమని ఏమాత్రం పట్టించుకోవాలంటే బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని, దాని మిత్రులను కూడా ఓడించాలని, బీజేపీకి వ్యతిరేకంగా నిలబడ్డటువంటి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని మేము తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్గా మొత్తం కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. బీడీ కార్మికులందరూ బీడీ పరిశ్రమ రక్షణ కొరకు బీజేపీని ఓడించాలని మేము కార్మికులు విజ్ఞప్తి చేస్తూ, ఇండియా కూటమి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, దీనికి సంబంధించిన అభ్యర్థిని గెలిపించాలని మేము కార్మిక లోకానికి పిలుపునిస్తున్నాం.
మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో 7 లక్షల మంది బీడీ కార్మికులు, భారతదేశ వ్యాప్తంగా కోటి 50 లక్షల మందికి బీడీ పరిశ్రమ ఉపాధినిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఒక్క నయా పైసా పెట్టుబడి లేకుండా సుమారు 200 సంవత్సరాల నుంచి కుటీర పరిశ్రమగా కొనసాగుతున్నది. నరేంద్ర మోడీ తన అధికారంలోకి వస్తే నేను చాయ్ వాళ్ళను, పేదరికం నుంచి పైకి ఎదిగిన వాడిని, భారతదేశంలో ఉన్న మహిళల హక్కుల్ని నేను కాపాడుతా, వాళ్ళని సంరక్షిస్తా, వాళ్ళను ఎదగనిస్తా అని చెప్పేసి అనేక వాగ్దానాలు చేసిండు. కానీ ఇవాళ బీడీ పరిశ్రమ పైన ఆధారపడి జీవిస్తున్నటువంటి లక్షలాది మంది బీడీ కార్మికుల జీవితాలు దుర్భరమయ్యే విధంగా బీడీ తాగితే ఆరోగ్యం చెడిపోతుందని ఒకే ఒక నేపంతో కోట్పా చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని పార్లమెంటులో బిల్లు రూపంలో తేబోతున్నారు. అంతేకాకుండా ఇవాళ బీడీ పరిశ్రమకు సంబంధించి కార్మికులు సాధించుకున్నటువంటి అనేక హక్కుల్ని ఆదానికి లేదా అంబానీకి ఉపయోగకరంగా ఉన్నటువంటి విధంగా 44 కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి ఇవాళ అమలు చేస్తున్నారు. ఫలితంగా బీడీ పరిశ్రమలో కానీ ఇతర పరిశ్రమలో కానీ పనిచేస్తున్నటువంటి వాళ్ళకు ఎటువంటి హక్కులు లేవు. నామమాత్రంగానే కార్మికులుగా పనిచేయాల్సి వచ్చింది. ఈ 10 ఏళ్ల కాలంలో బీడీ కార్మికుల సంక్షేమం కోసం కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, గ్రాట్యుటీ పెరుగుదల కోసం కానీ, లేదా తునికాకు తక్కువ పడితే యజమాన్యాలకు బలమైన శిక్షలు పడే విధంగా చట్టాలు కానీ, ఇటువంటి ఏమీ లేకుండా లేబర్ డిపార్ట్మెంట్ను కూడా నిర్వీర్యం చేసిర్రు. ఇవాళ తిరిగి మేము అధికారంలోకి రావాలని చెప్పేసి కార్మికులకు మాయమాటలు చెప్తున్నారు. దీనివల్ల బీజేపీ ప్రభుత్వం వల్ల బీడీ పరిశ్రమకు నష్టం ఉంది తప్ప లాభం కూడా లేదు. ఎందుకంటే ఇవాళ 2017లో సెంట్రల్ బ్యూరో ట్రస్ట్ వాళ్ళు బీడీ కార్మికులు రాజీనామా చేస్తే మినిమం 7,000 రూపాయల పెన్షన్ ఇవ్వచ్చు, కనీసం 5,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తే ఎప్పటికీ ఆమోదించింది లేదు. రాజీనామా చేసిన వాళ్ళకు 1000, 1200 రూపాయలు మాత్రమే పెన్షన్ వస్తుంది. ఒక సిలిండర్ కొంటే 800-900 రూపాయలు సిలిండర్కే పెట్టాల్సి వస్తుంది. అంటే పేదోళ్ళు పేదలుగానే ఉన్నారు, ధనికులు ధనికులుగా మారుతున్నారు. కాబట్టి ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీని ఓడించాలని, ఇండియా కూటమిని గెలిపించాలని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి తరఫున కార్మికులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పిలుపునిస్తున్నాం.